ఏమంటే మనకి అతి త్వరలోనే నాగబాబు గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఓకే, ఇది క్లారిటీ. కానీ అదే రోజు ఇంకొక రెండు సంఘటనలు జరుగుతున్నాయి. రాష్ట్ర రాజకీయాలులో కొన్ని మార్పులు రానున్నాయి. అదేంటంటే నాగబాబు గారితో పాటు తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడికి మంత్రిగా అవకాశం ఇస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి ఒక మంత్రిని పీకి పాడేస్తారు. ఈ రెండు అదే రోజు జరుగుతాయి. దానికి కావలసినటువంటి పూర్తి పరంజామాను నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు సిద్ధం చేసుకుని ఉన్నారు. అవును, మీ డౌట్ కొత్త మంత్రి ఎవరా అని చెప్పేసి. నాగబాబు క్లారిటీయే కదా జనసేన నుంచి. టీడీపీలో వచ్చే మంత్రి ఎవరు, పోయే మంత్రి ఎవరు అని మీరు డౌట్ పడుతున్నారు. వచ్చే మంత్రి ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది, పల్లా శ్రీనివాస్ గారు. గాజువాక నుంచి విజయం సాధించిన అతను తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుల్లా పనిచేశాడు. నీతి నిజాయితీ, సైకిల్కి జెండా కట్టుకుని తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే మొన్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లో స్టేట్లో అందరికన్నా ఎక్కువ మెజార్టీ, తొంభై వేలు పైచిలకు మెజార్టీ ఆయనకి వచ్చింది. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. యాక్చువల్లీ అతనికి తొలి దఫాలోనే మంత్రి పదవి ఇవ్వాలి. కొన్ని కొన్ని ఈక్వేషన్స్ వల్ల కుదరలేదు కాబట్టి పార్టీ అధ్యక్షుడిగా అతను చేశారు. సో అధ్యక్షుడిగా అతని పాత్ర అతను ఏదో చక్కగా మరీ ఎక్కువగా లేకుండా మరీ తక్కువగా లేకుండా కావలసిన రీతిలో అతని సమపాళ్లలో అతని ధర్మాన్ని అతను నిర్వర్తించుకుంటూ ముందుకు సాగుతున్న వేళ అతనికి మంత్రి పదవి ఇవ్వాలి అని ఒక నిర్ణయానికి వచ్చింది అధిష్టానం. సో ఈ పల్లా శ్రీనివాసుకి మంత్రి బెర్త్ ఖాయం. ఇక పీకేసీ మంత్రి ఎవరు అని డౌట్. నేను అనుకోవటం బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పల్లా శ్రీనివాస్కి మంత్రి ఇస్తున్నారు కాబట్టి అదే సామాజిక వర్గంలో ఉన్నటువంటి మంత్రిని తీస్తారు. వేరే సామాజిక వర్గానికి ఏ లెటరు వాళ్ళు జోలికి వెళ్ళరు నాకు తెలుసుండి. అదే సామాజిక వర్గంలోని ఖాళీ చేసి ఆ ఖాళీని భర్తీ చేస్తారు. ఎవరు బీసీ సామాజిక వర్గాన్ని అంటే బహుశా గోదావరి జిల్లాలో ఒక యువ నాయకుడు అయ్యి ఉండొచ్చేమో. పాపం ఇతనికి అనుభవం లేదు. తొలిసారి ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు. అతనే అంటూ ఉంటాడు, వార్డు సభ్యుని కూడా కానటువంటి నన్ను మంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు అంటూ ఉంటాడు. అతను ఊరిగాని ఊరైనా సీట్ ఇవ్వడంతో కూటమి ప్రభావంలో జనసేన బలంతో విజయం సాధించి ఎమ్మెల్యే అయిన కొద్ది రోజుల్లోనే మంత్రి అయిపోయాడు. అయితే అతనన్నట్టే వార్డు మెంబర్ కూడా కానటువంటి వ్యక్తి మంత్రి అయ్యేసరికి అవగాహన లేదు అతనికి, ఏమీ తెలియదు. పోనీ ఎవరైనా చెప్తే వింటాడా అంటే వినరు. చదువుకున్నాడు, విద్యావేత్తే, ఆర్థికంగా పుష్టి గలవాడే, వాళ్ళకి వీళ్ళకి ఐదు వేలు పదివేలు దానం చేసే దానా గుణం ఉన్న వ్యక్తే. కానీ పొలిటికల్గా మాత్రం ఫెయిల్యూర్. అధిష్టానం చెప్పింది ఈయనకి అర్థం కాదు, ఈయన చేయడు, జనంలో అట్టే కనపడ్డు, ఎప్పుడైనా కనపడతాడు. జనం ఎవరో ఆయన గుర్తుండదు, ఆయన చేసిన కార్యకర్త ఎవరో ఆయన తెలియదు, ఫోన్స్కి అందుబాటులో ఉండడు, ఫోన్కి దొరకడు. ఎండనగా కొండనగా ఇతను గెలుపు కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా అవసరం కోసం ఇతని దగ్గరికి వెళ్తే ఇది ఏ ఊరు అంటాడు, అడి మతిపోతాడు. ఇంత కష్టపడి చేస్తే నన్నే ఏ ఊరు అనే మహానుభావుడు ఈడెక్కడ బాబు. సో ఇతన్ని అధిష్టానం మందలించింది, మారుతాడేమో అని చూసింది. కానీ నో, ఇది చంద్రబాబు యుగం కాదు, లోకేష్ యుగం. లోకేష్ టైం ఇవ్వడు. కాబట్టి నేను అనుకోవటం తను తీసి ఆ స్థానంలో పల్లా శ్రీనివాసం పెడతారు అని చెప్పి అనుకుంటున్నాను. చూద్దాం, మేబీ ఏమవుద్దని wait and see. Thank you.